దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మొదటి రాజులు మూడు తొమ్మిదో వచనాన్ని ధ్యానిద్దాం. సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని సముఖమందు, దేవుని సన్నిధిలో సొలొమోను మహారాజు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన ఆలకించును. అంతేకాకుండా ప్రతి ఒక్కరి ప్రార్థనను దేవుడు అంగీకరించినట్టుగా మనం చూస్తాం. అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు బలిపీఠము కట్టి బలులర్పించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించిన. దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన విని దేవుడు ఆకాశం నుండి అగ్నిని కుమ్మరించినాడు. ఏలియా ప్రార్థన చేయగా వర్షం ఆగిపోయెను, మరలా ప్రార్థన చేయగా వర్షం వచ్చెను. దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. ప్రార్థన ఆలకించి దానికి సమాధానం ఇస్తాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుడు ప్రార్థన వినటం లేదు అని అనుకోకూడదు. కానీ విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ విశ్వాసమును బట్టి ప్రార్థన ఆలకించి గొప్ప కార్యం చేయును. దేవుడు మనందరి ప్రార్థనలు ఆలకించునుగాక. ఆమేన్.